ప్రస్తుతం మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఇక్కడైతే మనం చూడగలుగుతాము, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక చిన్నపాటి చెరువు ఉంది. నిన్న సాయంత్రాన్న ఒక నలుగురు బాలుళ్ళు ఇక్కడికి ఈత కొట్టడానికి వచ్చారు. అయితే ఆ విషయం తెలియనటువంటి తల్లిదండ్రులు వారిని గమనించలేదు. అయితే మనకి లేట్గా ఈ విషయం బయటికి రావడం మనం చూస్తున్నాము. ఏమైందంటే ఆ బాలుడు ఈ రోజు తెల్లవారి నీటిలో మునిగిపోయి చనిపోవడం అన్న విషయాన్ని మనం చూస్తున్నాము. తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదన్న విషయం గమనించకపోతే ఇలాంటి విషాదకరమైన విషయాలు మనం అనేకమైన చూడవలసి వస్తుంది. ఆ విషాదగాథకు సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి మృతుల కుటుంబానికి సంబంధించినటువంటి వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వారికి ఏం కావాలి, ఆ బావి మూయించాలని వాళ్ళు కోరుకుంటున్నారు, అది అసలు సంఘటన ఏం జరిగిందన్న విషయం తెలుసుకుందాం.
నాకు తెల్లవారి ఫోన్ వచ్చింది. వాళ్ళ అమ్మమ్మ గారు ఫోన్ చేశారు. అమ్మ ఇలాగ కాలువలో బాబు పడిపోయి చచ్చిపోయాడు, నిన్నటి నుంచి కనబడలేదమ్మా, తప్పు పడిపోయాడని కేసు పెట్టామని చెప్పేసి అని అన్నారు. కంప్లైంట్ ఇచ్చి వచ్చామని. కాలువలో తేలడం ఏంటంటే, కాలువలు అంటే ఇటు సైడ్ అన్ని చిన్నవే కదా, గెడ్డగానేమో మా సైడ్ ఉంది. ఇది స్లమ్ 41వ వార్డు జ్ఞానాపురం. స్లమ్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, పిల్లలు స్లమ్లోని స్కూల్ నుంచి రావడం, గడ్డల వైపు తిరగడం, వాటికి అడ్డు కానాలు వేస్తే మాకు సేఫ్టీ అని మేము అనుకున్నాం. ఇది రైల్వే జోన్ అనమాట. ఇది రైల్వే ప్లాట్ఫామ్కి సంబంధించింది, 8వ నెంబర్ ప్లాట్ఫామ్కి. అది చూస్తే కట్టి ఆల్రెడీ బ్లాక్ చేసినట్టున్నారు. అది వాటర్ అంతా బ్లాక్ అయిపోయి దిమ్మల దిమ్మలుగా పిల్లలందరూ ఏంటంటే అది చెరువు అనుకొని స్నానాలకు వెళ్ళడమో లేకపోతే ఆడుకొని ఆడుకొని దిగిపోవడమో ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇద్దరు చనిపోయారని చెప్పారు. దీనిపైన అది ముయించాలనేదే మా ఆలోచన, ఇంకేమీ కాదు.
ఎన్ని సంవత్సరాలుగా అది వదిలేశారమ్మ అలాగా?
చాలా సంవత్సరాల నుంచి అది అలాగే ఉంది అని అంటున్నారు. మీరు దయచేసి ప్రభుత్వంతో మాట్లాడి కొంచెం అది బ్లాక్ చేసేలా చేయాలనేది మా మనవి, ఇంకేమీ కాదు. మేము కూడా వాళ్ళ ఫ్యామిలీ కాదు, బయట వాళ్ళమే. ఇక్కడ చాలా ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటున్నారు. ఇలాంటివి ఆగి దాని మీద యాక్షన్ తీసుకొని కొంచెం అది చుట్టూ లేకపోతే బారిగేట్లు వేయడమో లేకపోతే ఇంకేదైనా క్లోజ్ చేయడమో చేస్తారు, స్పందిస్తారని ఒక ఆలోచనతో చెప్తున్నాం అంతే. 9 సంవత్సరాల బాబు, తల్లి చాలా వేదన చెందిస్తుంది. అది తెలుసుకొని వాళ్ళు కాకుండా ఇంకెవరికి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలనేది మా కోరిక, ఇంకేమీ కాదు.